హాయ్ అండి,
అందరూ ఎలా ఉన్నారు?
చెప్పు. అందరూ బాగుండాలి.
అందులో మనం అందరూ ఉండాలి.
Welcome back to our channel.
Swetha's Family daily vlog.
Welcome to one more Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మాకైతే కూల్ కూల్ అట్మాస్ఫియర్ వచ్చింది. ఎండాకాలం అయితే వెళ్ళిపోయిందని అనుకుంటున్నాం. ఆ ఎండాకాలం ఉన్నంతసేపు ఏమో ఎండలు ఎండలు అనుకున్నాం, ఇప్పుడేమో చలి స్టార్ట్ అయిపోయింది. అప్పుడే ఇంకా త్రీ మంత్స్ ఉంది చలికాలానికి, కానీ ఇప్పుడే చలి స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే కంటిన్యూస్ గా పడుతూనే ఉందండి మాకైతే. అంతకుముందు ఏంటి, అంతకుముందు దాకా ఎండగోల, ఇప్పుడేమో వర్షం గోల, బట్టలు ఆరట్లేదు. మా మెయిన్ ప్రాబ్లం ఏదన్నా ఈ చిన్న జీవితానికి ఏ తక్కువైనా కూడా ప్రాబ్లమే కదా. సో అలా అయితే ఉందండి. ఇంకా ప్రతిదానికి మనం సర్దుకొని పోవాలి కదా. నిన్నైతే ఒక అడ్వెంచర్ చేశాడు మా ధనుష్.
అమ్మ
అంటే మామూలుగా ఆ ఫల్టీ కొడితే బాగుండదని జారుడు బండ మీద నుంచి ఫల్టీ కొట్టాడు. అయితే జస్ట్ మిస్ అయింది, లేకపోతే మనిషి కూడా ఎక్కడ ఉండేవాడు అనమాట. ఇంకా ఇప్పుడు చిన్న కాలు బెణకటంతో ఆగిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఆయన రెండు రోజులు ఇంకా మామూలుగా రోహన్ అయితే ఏదైనా కొంచెం ఓర్చుకుంటాడు, కానీ ధనుష్ అయితే మాత్రం ఇంకా మేము అయిపోయామే. ఆయన బాగలేకపోయినా ఇంట్లో వాళ్ళందరూ బాగలేనంటే ఫీలింగ్ ఉంటది. సో ఇప్పుడు అలా ఉందన్నమాట. ఆయన ఎక్కడికి తీసుకెళ్ళినా ఎత్తుకోవాలి, లేకపోతే తీసుకొని రావాలంటే. సో అదండి. ఇంక ఈ రోజు ఇంకా మా బ్రష్లు కూడా కాలేదు. ఇంకా అంతకుముందు ఎండ ఉంటే తొందరగా లేచేవాళ్ళం, ఇంకా తొందరగా అయ్యేది. ఇప్పుడు అంటే పెందలాడు అవ్వడం కూడా కొంచెం లేట్గా ఉంది కదా, సో ఇంకా లేట్ అవుతా ఉంది. సో ఇంకా బ్రష్ చేసి మన నెక్స్ట్ యాక్టివిటీలోకి వెళ్ళిపోదాం. ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి. రొటేషన్లో భాగంగా అంటే మొన్న పిండి వేసానులే కానీ ఫస్ట్ రోజు అయితే అప్పచ్చులు వేసుకున్నాం, కొంచెం దోశ పిండి ఉందని. ఇంక సో ఈ రోజు అయితే ఇడ్లీ అనమాట. ఇంకా చట్నీ చూసారు కదా, తాలింపు పెట్టుకున్నాము. మనం బజార్లో చూసినప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, తాలింపే కదా పెట్టుకోకపోతే ఏమైద్ది అనుకుంటాం. ఏదైనా టేస్ట్గా ఉండాలి అంటే చెయ్యాలండి, కొన్ని చిన్న చిన్న పనులు తప్పవు. సో తాలింపు ఉంటేనే చట్నీకి టేస్ట్ అనమాట. చూసారు కదా. ఇంకా అట్లాగే కారపొడి నేను మొన్న మెన్షన్ చేశాను కదా, ఈసారి ఏంటి అంటే పల్లి కొబ్బరి కారంలో అవిసె గింజలు కూడా కొంచెం యాడ్ చేశానండి. పోయినసారి అచ్చంగా అవిసె గింజలు కారం వేసుకున్నాం కదా, సో ఈసారి ఎలా ఉంటుంది అని పల్లి కొబ్బరితో పాటు కొంచెం అవిసె గింజలు కూడా వేసుకున్నాను. చూసారు కదా, కారం కూడా చాలా బాగా వచ్చింది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. ఈరోజు అయితే మా లంచ్ కొంచెం తొందరగానే స్టార్ట్ చేశానని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇవాళ ఒక వెరైటీ రెసిపీ ఉలవచారు గుత్తొంకాయ చేయబోతున్నాను. ఈ పేరు మీరు ఎక్కడ వినంటారు, నేను వినలేదండి. మొన్న మా మామయ్య వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయిందని చెప్పాను కదా, సో నేను మామూలుగా యాజ్ యూజువల్ గా ప్లేట్ తీసుకొని వెళ్ళాను భోజనానికని. సో అక్కడ ఒక ఐటమ్ అయితే నన్ను ఆ తినాలి, టేస్ట్ చేయాలి అనిపించింది. అదేంటంటే ఉలవచారు గుత్తొంకాయ. సో వాళ్ళనైతే నేను అడిగాను అనమాట. వాళ్ళు అడిగినప్పుడు మీరు ఆయన వాళ్ళేం చెఫ్ ఏం చెప్పారంటే, మీరు ఇంట్లో గుత్తొంకాయ చేసుకుంటూ ఉంటారు కదా మేడం, మామూలుగా ఏంటి అంటే గుత్తొంకాయ ఉలవచారు రెండు విడివిడిగా చేస్తారు. సో గుత్తొంకాయ చేసిన తర్వాత ఇంకా లాస్ట్ లో మనం ఉలవచారు కలుపుతాం. ఇదే మేడం ఈ రెసిపీ స్పెషల్. ఇంకేంటి అంటే మనం ఉలవచారు యాడ్ చేయడం వల్ల ఆ రెసిపీ యొక్క టేస్ట్ ఇంకొంచెం పెరిగిద్ది. మామూలుగా మనం ఏంటి గుత్తొంకాయ డిఫరెంట్ గా ట్రై చేస్తూ ఉంటాం. ఏంటి ఒకసారి చిన్నులపాయ కారం అని, ఒకసారి కొబ్బరి కారం అని, ఒకసారి బగారా వంకాయ అని కాంబినేషన్ చేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఏంటి అంటే గుత్తి వంకాయతో కలిపి ఉలవచారు కాంబినేషన్ అనమాట. కోసం అయితే నేను ఉలవలు అయితే నైటే నానబెట్టానండి. అయితే మనము ఉలవచారు చేసుకునేటప్పుడు మనకి రసం అంటే కొంచెం నీళ్ళగా ఉంటది కదా. ఇప్పుడు దీనికి ఏంటి అంటే మనకి కొంచెం తిక్కుగా కావాలి, అందుకని ఒకటికి మూడు మాత్రమే పోసాను. సో నైటే నానబెట్టేసాను, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక అరగంట సేపు అయితే కుక్కర్లో ఉడికించుకోవాలండి. అప్పుడైతే ఇంకా వాటర్ అనేది ఇంకొంచెం తగ్గి ఇంకా తిక్కుగా అవుతాయి. దీన్ని మళ్ళా మనం అయితే చింతపండు రసం ఏం కలుపుకోకుండా పొయ్యి మీద అయితే ఉడికించుకోవాలి. నీళ్లుగా కాకుండా కొంచెం తిక్కుగా వస్తాయి. ఏంటంటే మనం గ్రేవీలో కలుపుకున్నప్పుడు ఆ కాంబినేషన్ అయితే అదిరిపోయిద్ది. ఇప్పుడు మొన్న గ్రేవీలో ఏంటి అంటే వంకాయ మామూలుగా నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను, అది చిన్న వంకాయలు తీసుకున్నాను. ఎందుకంటే ఈ వంకాయలు అయితే మగ్గుతాయని. అక్కడ నాకు అసలు మెయిన్ గా అట్రాక్ట్ చేసిన అంశం ఏంటి అంటే గ్రేవీ అంతా ఒక కలర్లో ఉంది, దాంట్లో ముక్కలు ఉన్నాయి. అసలు ఏంటి ఈ రెసిపీ అనేది దానికోసమే నేనైతే టేస్ట్ చేశాను అనమాట. సో మనం కూడా ఇవాళ అలానే ట్రై చేద్దాం. ఈ వంకాయలు అయితే నల్ల నల్ల వంకాయలు కదా, సో ఇవైతే తొందరగా మగ్గుతాయి. దీని కాంబినేషన్. సో ఫస్ట్ అయితే నేను ఉలవలు అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇవి అయితే ఒక అరగంట సేపు బాయిల్ అవ్వాలి. ఇంక ఈ లోపల మాకు నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, ఇవి బాయిల్ అవుతా ఉంటే ఆ పనులన్నీ ఫినిష్ చేసుకొని ఈ లోపల ఇంకా వంకాయ దగ్గరికి వచ్చేద్దాం.
అంటే మొత్తానికి పెద్ద కార్యానికి పూనుకున్నాం అనమాట.
అవునండి అవును.
ఏదో ఆ రోజు వెళ్ళాము. నేను కూడా అసలు ఆ రోజు నేనే కదా నీకు గుర్తు చేసింది. నేను ఫస్ట్ ఆ కూర చూసినప్పుడు ఇదేంది ఇట్లా ఉంది వెరైటీగా, నేను తిన్నాను కానీ నాకు అర్థం కావాలా, ఏంది ఇట్లా ఉంది కూర అని చెప్పి నేను అడిగా ఆ రోజు నేను. ఏంది ఇది, ఆ కూర వేసుకున్నావు చూడు, అదేదో వంకాయ కూరలాగా ఉంది కానీ వెరైటీగా నల్లగా ఉంది ఏంది కూర అంటే, నేనైతే పేరు చూడలే.
అసలు మామూలుగా అయితే నేను వంకాయ కూరలు ఎక్కడికి వెళ్ళినా నేను తిన్ను, ఎందుకంటే వాళ్ళు అంత బల్క్ లో వండేటప్పుడు అవి వేసేస్తారు.
ఉమ్, ఉమ్. అదే పురుగులు అవన్నీ చూడరు.
ఆ అది
ఆ, అంటే నేను కూడా నాన్ వెజ్ నుంచి వెజ్కి వచ్చిన కాబట్టి నేను ఇలాంటి ధైర్యంగా ట్రై చేస్తూ ఉంటాను. సో చూసినప్పుడు నువ్వే చెప్పావు పేరు, ఏమంటే అది ఉలవచారు పోసి వండారంట అంటే నేను ఆశ్చర్యపోయా. <chuckles> ఓరి నాయన, ఉలవచారు మామూలుగా పోసుకుని తింటాం, లేకపోతే బిర్యానీలో తింటాం. ఆ, ఈ
అంటే దేనికి దాన్ని సపరేట్ తింటాం కానీ రెండు కలిపి తినలేం కదా.
ఆ ఉలవచారు వంకాయ ఏంటారు బాబు అనుకున్నాను, కానీ బాగుంది. బట్ నువ్వు మొత్తానికి ఇవాళ పెద్ద సాహసానికి పూనుకున్నావు, నువ్వు కూడా ప్రయత్నిస్తున్నావు. కానీ అదేమి అంటే పెద్దగా భయపడి చేయ చేయకుండా ఉండాల్సిన కూర ఏం కాదు.
అది కనుక్కోవటం ఏమన్నా అదేమన్నా ఈజీ ప్రాసెస్ అయిందా?
ఉమ్. ఆ,
ఆయన్ని కనుక్కొని ఆయన వాళ్ళేమో మనకు పిలవంగానే రారు కదా.
వాళ్ళ రెసిపీ వాళ్ళు చెప్పరు కదా, నువ్వు ఎంత అన్నా వాళ్ళు చెప్పరు వాళ్ళ రెసిపీ.
అది
ఆ, మనమే దాన్ని ఐడెంటిఫై చేసి దాని రెసిపీని బ్రేక్ చేయాలి.
అంతే.
సరే, ఇప్పుడు ఇంతకీ ఎక్కడ ఉంది పొజిషన్?
పొజిషన్ ఏంటి అంటే ఫస్ట్ వంకాయలు నానబెట్టేసాం కదా, సో అయితే దాన్ని నాలుగు పక్షాలుగా చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ లోపల స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, ఇంకా ఈ పైన కాడని ఉంచానులే కానీ కొంచెం కట్ చేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఇంకా దినుసులన్నీ రెడీ చేసుకున్నాను.
హ్మ్.
ఇంకా మన ఉలవచారు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళా మగ్గించుకోవాలి,
అదేలే ఉడికించుకుంటే కొంచెం ఇంకొంచెం చిక్కగా అయిద్ది.
ఇంకా చిక్కగా రావాలి.
ఓకే.
అది
వాసనైతే బావుంది.
అది సో మనకి గుత్తొంకాయకి ఏం కావాలి అంటే మెయిన్ పల్లీలు తీసుకున్నాను.
హ్మ్.
ఇవైతే పచ్చి పల్లీలే, ఇవి వేయించుకుంటాను కాబట్టి పచ్చి పల్లీలే తీసుకున్నాను. కొబ్బరి, చింతపండు, ధనియాలు, ఇంకా కారం ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్గా ఎండుమిర్చి తీసేసుకున్నాను. అలాగే నువ్వులు, పసుపు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర కామన్గా వేస్తాం కదా అన్నిట్లో.
హ్మ్.
ఉల్లిపాయ కూడా తీసుకున్నాను, ఇందులో ఉల్లిపాయ కూడా అడుగునుంది. సో ఫస్ట్ అయితే నేను వంకాయల్ని తరుగుతున్నాను అనమాట, పుచ్చులు ఏమీ లేకుండా చేస్తున్నాను ఫస్ట్.
ఆ! ఓకే. ఓకే.
సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టానండి, డ్రై ప్యానే. ఇందులో ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఇంకా వేరే స్టవ్ మీద అయితే నేను ఉలవచారు ఫిల్టర్ చేసేసి ఉలవలన్నీ తీసేసి రసం వరకు పెట్టేసాను అనమాట. ఈ రసం కూడా బాగా చిక్కబడాలి. మినిమం ఒక twenty to twenty five minutes అయితే పట్టిద్దండి ఉలవలు చారు గట్టిగా పట్టడానికి. పల్లీలు అయితే వేగినాయండి. ఇంకా తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. అవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలి. మనం ఏంటి అంటే కదిపించకపోతే అది మాడతాయి కదండి, అందుకని సన్నని ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ ఉండాలి. కొంచెం ధనియాలు. ఈ కాంబినేషన్ ఏంటి అంటే మనం ఏదైనా సరే ఈక్వల్గా తీసుకోవాలండి. లేదు అంటే ఒకటి ఎక్కువైనా సరే దాని టేస్ట్ అనేది డామినేట్ అయిపోతే అప్పుడు మొత్తం పూర్తిగా మారిపోద్ది కదా టేస్ట్. సో నేను ఎలా వేస్తున్నానో మీరు కూడా అలానే ఫాలో అవ్వండి. ఎండు కొబ్బరి, అట్లాగే చింతపండు. చింతపండు నేను అంటే మామూలుగా గుత్తొంకాయలోకి చింతపండు వేస్తాము, ఉలవ చారులోకి చింతపండు వేస్తామండి. ఇంకా నేను ఉలవ చారులో మరిగించేటప్పుడు ఒట్టి ఉలవల రసమే మరిగిస్తున్నాను కాబట్టి ఇంకా చింతపండు కూడా దీంట్లోనే కలిపి వేసుకుంటున్నాను. చక్కగా వేగిపోయాయండి. ఇంకా నేను లాస్ట్గా నువ్వులు యాడ్ చేస్తున్నాను. నువ్వులు యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే నువ్వులు తొందరగానే మాడిపోతాయి కదా. సో ఒకటికి రెండు సార్లు తిప్పుకున్నాను. ఇంకా కావాల్సినంత కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ కూడా ఆపేసానండి. మనం ఏవైతే గుత్తొంకాయ కావాల్సిన దినుసులు అయితే తీసుకున్నామో అవి ఆల్రెడీ కొంచెం కూల్ అయిన తర్వాత వాటిని అంతా మెత్తటి పొడిగా చేసుకోవాలండి. ఏవైతే వంకాయలు మనం నాలుగు భాగాలుగా చేసుకున్నామో ఆ మధ్యలో అయితే ఈ పొడిని స్టఫింగ్ పెట్టుకోవాలి. సో ఇదైతే నేను మిక్సీ జార్లోకి మార్చుకుంటున్నాను. ఇవి అన్నీ ఆరిపోయిన తర్వాత అయితే పౌడర్ అయితే చేసుకుందాం. ప్యాన్లోని దినుసులన్నీ మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేశానండి. సో మళ్ళీ ఆయిల్ పోసుకున్నాను. ఇందాకంతా డ్రైగానే జరిగింది కదా, సో ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే మన వంకాయలన్నీ ఇందులోనే వేయిస్తాం కాబట్టి, ఇందులోనే మగ్గాలి కాబట్టి. అదే ఆయిల్ తక్కువ ఉంటే మాత్రం వంకాయలు అడుగంటుద్ది, లేదా మసాలా మాడిపోయిందంటే టేస్ట్ మొత్తం మారిపోయింది కదా. సో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. ఇంక ఇందులో తాలింపు దినుసులు అంటూ ఆవాలు వేస్తున్నాను.
ఆవాలు అయితే వేగాయండి. ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలండి. చిటికెడంత పసుపు. ఇంకా కారం అంటే నేనేం యాడ్ చేయట్లేదండి, ఆల్రెడీ కారము ఉప్పు దాంట్లో యాడ్ చేసాం కాబట్టి ఇంకా మసాలాలు అవన్నీ వంకాయలో స్టఫింగ్ అయి వేపుకున్న తర్వాత అప్పుడు కావాలంటే కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఇదైతే పౌడర్ చేసుకున్నానండి, చూస్తున్నారు కదా, మొత్తం వంకాయలన్నీ ఫిల్టర్ చేసి పెట్టేశాను, మొత్తం పుచ్చులు ఏమి లేకుండా. సో వీటి మధ్యలోకి అయితే కూరుతున్నాను. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం వేగింది. సో మన నేను ఎంతవరకు దీంట్లో పట్టిద్దో అంతవరకు స్టఫ్ అయితే కూర్చాను. సో ఇవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట వరుసగా. అది చూడండి, వంకాయలు అయితే కొంచెం మగ్గాయి కదండి. అంటే ఇంకా మనం వేసుకున్న తర్వాత స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంకా మిగిలింది కదా స్టఫింగ్, సో అదైతే చల్లేసుకుంటున్నాను. ఇందాక ఎందుకు చల్లలేదు అంటే మనం ఒకేసారి కనుక ఇది కూడా పొడి కూడా చల్లామనుకోండి, ఇప్పుడంతా ఆయిల్ పీల్చేసి మళ్ళా వంకాయలు అయితే అడుగంటుతాయి కదా, అందుకనే యాడ్ చేయలేదు. ఆల్రెడీ ఇప్పుడైతే వంకాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గాయి కదా, సో మిగిలినదంతా స్టఫింగ్ ఇందులో చల్లేసుకుంటున్నాను. మళ్ళా పైన మూత అలానే ఉంచుకోండి, అప్పుడైతేనే నిదానంగా సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుంటే నిదానంగా మగ్గుతూ ఉంటాయి. లేదు హై ఫ్లేమ్లో పెట్టామంటే వంకాయ ఓవర్గా వేగినట్టు ఉంటుంది కానీ మనకి టేస్ట్ అయితే రాదు.
మన వంకాయ అయితే దాదాపు సెవెంటీ పర్సెంట్ అయితే మగ్గిందండి. అంటే మనకు స్టోరీలో ఇంకా లాస్ట్కి వచ్చేసాం అనమాట. ఇంకా నేను ఉలవచారు కూడా మరిగించుకున్నాను. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, మనకి హోటల్లో సర్వ్ చేస్తారు కదా అంత చిక్కగా అయితే వచ్చింది. ఇంకా నేను ఈ ఉలవచారును కూడా వంకాయలో పోస్తున్నాను. ఎందుకు అంటే ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో పోసామంటే మన ఉలవచారుని వంకాయ కూడా పీల్చుకొని ఇంకా టేస్ట్ అయితే వర్ణనాతీతం అండి. అందుకని ఇంకా సెవెంటీ పర్సెంట్ పైన మగ్గింది కాబట్టి ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే నేను ఉలవచారుని మన ప్యాన్లోకి అయితే మార్చేస్తున్నాను. చూసారు కదా కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్ కలర్ వచ్చిందో అది. ఇంక ఇప్పుడు ఈ ఉలవచారుతో వంకాయలు మగ్గుతాయి. స్మెల్లే మా చాలా మంచిగా వస్తుందండి. సో ఇంకా నేను మూత పెట్టేసుకుంటున్నాను.
కూర అయితే అదరగొట్టింది. నేనైతే టేస్ట్ చేసా ఇప్పుడు. చాలా కొత్తగా ఉంది టేస్ట్. అసలు అక్కడ భోజనాల్లో తిన్నదానికి దీనికి ఇంకా దానికంటే కూడా ఇంకా ఇది బెటర్గా వచ్చింది.
అక్కడ అంటే పొడుగు వంకాయలు చేశారు.
అక్కడేమో పొడుగు వంకాయలు, పరుపుల వంకాయలు తీసుకొచ్చారు.
అవును,
మనమేమో బొడ్డు వంకాయలు తీసుకొచ్చాం, నల్ల వంకాయలు.
అది స్టఫింగ్ మళ్ళీ మారిపోయింది కదా.
సో మారిపోద్ది, వంకాయ టేస్ట్ కూడా మారింది కాబట్టి నాకైతే దానికంటే కూడా ఇదే బాగుంది.
అది
కూర అయితే అయితే కొంచెం ఎఫర్ట్ ఉంది, ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేయాలి కూర కోసం.
ఇది ఎఫర్ట్ చేయకుండా మనకు టేస్టీగా కావాలి అంటే ఎట్లా వస్తుంది?
అంటే అది రాదులే కానీ అంటే ఊరక అనుకుంటున్నాను. అంటే అసలు ఎంత ఎంత టైం మనం స్పెండ్ చేసాం. ఇప్పుడు ముందు రోజు నైటే మనం నానబెట్టుకున్నాము, అది ఉడకబెట్టుకొని ఆ నీళ్ళు మళ్ళీ సపరేట్ చేసి అది ఇంకా ఉడకబెట్టి ఈలోపు ఈ మసాలా వంకాయ అని
అవును, అసలు మీకు ఈ రెసిపీ మీకు ఎక్కడైనా బయట దొరికిద్దా?
దొరకదు. సో అలాంటప్పుడు టైం స్పెండ్ చేయడంలో తప్పే లేదు.
అది అంటే మీరు నాన్ వెజ్ నుంచి వెజ్లోకి వచ్చారు కాబట్టి మీకు ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీకు టేస్ట్ చేస్తేనే మీరు బయటకు వెళ్ళరు. అది కాక ఇప్పుడు ఇది మనం ఇంట్లో చేసుకున్నాం, ఎంత కాస్ట్ పడింది ఇందులో? ఇప్పుడు ఉలవలు నేను ఒక గ్లాస్ ఉలవలు పోసా, అంటే సుమారు వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఆ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఆ ఉలవల నుంచి వచ్చిన
ఏదైనా అంతే. ఇప్పుడు నీకు ఒక వంద నూట పాతిక లోపే పడుతుంది నాకు తెలిసి మొత్తం నువ్వు అన్ని లెక్కేసుకున్నా.
అది
ఇప్పుడు నువ్వు బయట తీసుకున్నా ఇప్పుడు నీకు నలభై యాభై రూపాయలు ఏంది. ఇప్పుడు సపోజ్ నీ కర్రీ పాయింట్ అంటే వాళ్ళతో కంపారిజన్ కాదు, అంటే వాళ్ళ దగ్గర ఇవి ఉండవులే కానీ ఇప్పుడు ఉలవలు కాగబెట్టి అంత హంగామా ఉంటుంది అక్కడ.
కర్రీ పాయింట్లో ఉలవలు నీకు అడిగితే ఏంటంటే సరే ఇదిగోండి ఉలవల రసం తీసుకోండి, వంకాయ కర్రీ తీసుకోండి, రెండు కలుపుకోండి అంటారు.
రెండు కలుపుకొని తినండి <laughs> అంటాడు.
అది
బట్ ఇది బాగుంది చాలా. అంతకంటే నాకు ఆడ ఆ రోజు భోజనంలో తిన్న దానికంటే కూడా చాలా బాగుంది ఇది.
అది అసలు నాకైతే వంకాయని చూడగానే అసలు ఎప్పుడెప్పుడు తినేయాలి అన్నంత ఆత్రంగా ఉంది అసలు.
అసలు ఈ గ్రేవీనే కొంచెం డిఫరెంట్గా ఉంది, లుక్ అండ్ ఫీల్ కూడా అంత డిఫరెంట్గా ఉంది.
అవును, ఇంకా అయింది వెంటనే తీసుకొచ్చామండి మేమైతే. ఇంకా ఆ కలర్ కానీ ఆ టేస్ట్ కానీ ముందు తినాల్సిందే.
అసలు వంకాయ కూడా చెదరలేదు, చెక్కు చెదరలేదు, మసాలా అంతా నూనెలో మగ్గింది.
ఇది బాగున్నది. ఇది ఇది బాగున్నది.
ఏదమ్మా? సరే త్వరగా కానివ్వండి, మీకోసం మేము వెయిటింగ్. మీదైతే మేము
చూస్తున్నా ఆగు, వేడిగా ఉంది ఆగు. చల్లారింది ఇప్పుడే, కొంచెం చల్లారింది.
ఎలా ఉంది?
చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఇది.
అది మొత్తం.
అదండి మా రెసిపీ అయితే సింప్లీ సూపర్.
ఏంటి సాయంత్రం అయింది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, స్నాక్స్ కావాలి.
స్నాక్స్ ఇస్తానండి అప్పుడప్పుడు, పైనే కాదు కొంచెం కింద కూడా చూస్తూ ఉండండి.
ఏంటి రెడీ అయిందా?
రెడీ చేసి పెట్టాను, ఏ వేసాను, ఇంకా చెయ్యాలి.
ఓహో, సెటప్ అంతా వేసావుగా. ఓకే, ఏంటి ఇవాళ ఈ స్నాక్స్?
మీరు గెస్ చేయండి, నేను కావాల్సినవన్నీ అక్కడ పెట్టాను కదా.
అయితే ఆనియన్ బజ్జీ వేయాలి, లేకపోతే ఆనియన్ పకోడా వేయాలి. సో ఈ రెండిట్లోనే ఉంటాయి, లేకపోతే గట్టి పకోడీ ఉంటుంది.
సరే అన్నీ కరెక్ట్గానే గెస్ చేసారులే, కానీ ఇంకా మీరు చెప్పిన థర్డ్ ఆప్షన్ అనమాట, ఆనియన్ గట్టి పకోడీ.
ఆనియన్ గట్టి పకోడీనా?
అవును,
మధ్యాహ్నం వంకాయ కూర ఒక పీకి పీకాం అందరం.
మామూలుగా కాదు. అంటే నేను ఎప్పుడు ఫుడ్ ఫుడ్ తక్కువ తక్కువ అనుకుంటాను, కానీ ఈరోజు నేను కూడా వంకాయ కర్రీ అయితే మామూలుగా రాగిచ్చాను.
అదే అంటే మరి అప్పుడు మనం వెరైటీలు చేసుకోవాలి, తినాలి.
అంతే
ఇది మనం ఎప్పుడు ఏం చేస్తాం, గుత్తి వంకాయ చేసుకుంటాం. ఈరోజు ఏం చేస్తాం, అదే మసాలాలో ఉలవచారు పోసాం, అంటే టూ ఇన్ వన్ అన్నట్టు.
అంతే. అవును, కానీ టేస్ట్ మాత్రం
చాలా బాగుంది, టేస్ట్ అదిరింది. కాకపోతే చిన్న వంకాయలు, మనం చిన్న వంకాయలు తెచ్చాము. చిన్న వంకాయలు అయితేనే ఈ కూరకి కరెక్ట్గా ఉంటుంది.
తొందరగా మగ్గుతాయి.
తొందరగా మగ్గితే తినేటప్పుడు కూడా రుచిగా అనిపిస్తాయి. మనం మందపాటి తెచ్చామంటే అవి ఉడకవు పెట్టవు, మనం అంత కష్టపడి చేసుకున్నా కూడా వేస్ట్ అయిపోద్ది.
అదే అంతే అంతే
సరే, గతం గత కూర అయిపోయింది, తినేసాం. సో ఇక్కడ వర్తమానంలో ఏం చేస్తున్నారంటే మనం గట్టి పకోడీ చేసుకుంటున్నాం, అంతేనా?
చేస్తున్నాను. అయితే కొంచెం లేట్ అయింది, వాళ్ళకి బుక్స్ యూనిఫామ్స్ తెచ్చేసరికి కొంచెం లేట్ అయింది వాళ్ళ.
స్కూల్కి వెళ్ళి యూనిఫామ్ తెచ్చారా?
అవునవును, ఎట్లానే బయట తీసుకున్నా సరే ఇంకా బయట ఏమో క్వాలిటీ బాగుండట్లేదు.
ఓకే,
ఇంక ఇప్పుడు ఇప్పుడు తప్పితే ఇంక మళ్ళీ స్కూల్లో అవైలబుల్ ఉండవు.
బాగానే ఉంది అంతా, షర్టు నిక్కరు క్లాత్.
బాగున్నాయి.
ఓకే,
ఉల్లిపాయలు అయితే పొడుగ్గా తరుక్కోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే సన్నగా చీల్చి అయినా వేసుకోవచ్చు. సో నేనైతే మధ్యలోకి చీల్చి వేస్తున్నా.
ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్,
వాము కూడా వేస్తారా?
వాము వేయట్లా,
హ్మ్. పకోడీలు వేయరు కదా?
ఆహా పకోడీలో వేయం.
ఏంటో ఎప్పుడు నువ్వు చేసినా తినటమే కానీ నాకు తెలియదు. ఇప్పుడే ఇక ఇట్లా ఈ వీడియోలు తీస్తున్న కాడి నుంచి ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది ప్రతిదీ చూస్తున్నాం.
కొంచెం జీలకర్ర పొడి,
హ్మ్.
కొంచెం ధనియాల పొడి,
ఓహో! గట్టిగానే వేస్తున్నావు అట్లయితే.
కారం కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు వీటన్నిటిని అంటే మన జనాల భాషలో ఏమనాలో తెలియదు, గట్టిగా పిసకాలి. పిసికితేనే ఈ కారం ఉప్పు అన్నీ కలిసి ఉల్లిపాయలో ఉన్న వాటర్ బయటకు వస్తుంది.
హ్మ్. ఓకే. సరిపోయిందా ఉప్పు కారం?
ఉప్పు కారం సరిపోయింది, అది అయితే మనకి ఇప్పుడు తెలీదు.
హ్మ్.
నేను ఇంక ఇప్పుడు ఒక గ్లాస్ పిండి వేసుకుంటున్నాను. నాలుగు ఉల్లిపాయలు తరిగాను కదా, నాలుగు ఉల్లిపాయలకి ఒక గ్లాస్ పిండి.
బియ్యపిండి కూడా వేస్తారా?
బియ్య పిండి ఏం వేయట్లేదు, కావాలి క్రిస్పీగా కావాలి అంటే వేసుకోండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ వేసాం కదా, సో ఆల్ ఆల్రెడీ క్రిస్పీగా వస్తుంది, ఇంకా అందుకని బియ్య పిండి యాడ్ చేయట్లా.
హ్మ్. ఓకే. ఇది ఇన్‌స్టాంట్‌గా అయిపోద్దనుకుంటా టక్కని.
అయిపోతుంది. ఇంకా మనం వాటర్ కూడా దాదాపు యాడ్ చేసుకునే పని ఉండదు, అంటే ఉల్లిపాయలో ఉన్న వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి గట్టిగా కలిపేసుకున్నాను, ఇంకా వాటర్ కూడా అవసరం లేదండి, మన ఉల్లిపాయల్లో ఉండే వాటర్ సరిపోద్ది. సో ఒకసారి అయితే ఉప్పు చూసుకోండి. ఇంకా ఉప్పు సరిపోయింది అంటే ఇంకా మనకి పకోడీ ఆ ప్యాన్ పెట్టేసుకొని పకోడీ వేసేసుకోవచ్చు.
టమోటా కెచప్‌తో తినొచ్చా?
టమోటా కెచప్ ఏం అవసరంలా, ఇందులో నేను ధనియాల పొడి వేసా, జీలకర్ర పొడి వేసా, కారం, ఉప్పు, అన్ని స్పైసెస్ ఉన్నాయి.
ఆ!
ఇంకా మళ్ళీ మీరు టమాటా కెచప్ ఎందుకు, అదొకటి.
మా ఆఫీస్‌లో అయితే ఏం కొనుక్కున్నా ఈ స్నాక్స్ మన టమోటా కెచప్ ఇచ్చేవాళ్ళు.
వాళ్ళు ఇస్తున్నారని మనం తింటే మనమే కదా సఫర్ అయ్యేది.
సరే వద్దులే.
ఇప్పుడు అయినా వద్దా? అయినా.
చూడండి పిండి
కాదు.
గట్టి పకోడీ అయితే వేగినాయండి. అంటే ఆయిల్ ఎందుకు పొంగుతుంది అనుకుంటారేమో, అంటే మేము ఆర్గానిక్ ఆయిల్ వాడతాం కాబట్టి అలా పొంగుతుంది, అంటే కల్తీ లేదు కాబట్టి, అది కాక ఫస్ట్ టైం వాడుతున్నాం కాబట్టి అలా ఉందండి.
అయి ప్లేట్‌లో ఎయ్యి.
వేస్తున్నా వేస్తున్నా అది రెడీ అయిపోయాయి,
ఓకే, ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
రోహన్ కూడా ఆల్రెడీ సర్టిఫై చేశాడు బాగున్నాయని.
అవును, ఇంకో ధనుష్ వస్తున్నాడు. ఇది తీసుకో, ఇది తీసుకో, కాలేట్లా.
అరే కాలుతున్నాయి రే, ఫస్ట్ సైడ్ తీసుకో.
నువ్వు తిని అంటే చెప్పు, నువ్వు తింటున్నావో లేదో మన వాళ్ళకి అర్థం కావట్లేదంట.
ఇదా ఇక్కడ చాలా బాగున్నాయి.
ఉమ్.
ఎలా ఉన్నాయి? ఈ రోజుకైతే ఇదేనండి. ఇంకా మార్నింగ్ చేసిన ఉలవచారు గుత్తి వంకాయ కూర ఉంది, ఇంకా నైట్కి రైస్ పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఈ రోజుకైతే ఇవే రెండు రెసిపీస్. ధనుష్, మన రెసిపీస్ నచ్చితే ఏం చేయాలి?
Please like, share and subscribe.
ఓకేనండి, మళ్ళీ వేరే బ్లాగ్ కలుసుకుందాం. అంతవరకు bye Bye.
Bye bye. Bye bye.